ఈ పిండి ఏమంటే అంగన్వాడీలో ఇచ్చే పిండి అండి ఇది. దీంతో మనం రొట్టె చేసి చూపిస్తాను నేను. ఇలాగా పిల్లలకి ఏదో ఒక రకంగా రొట్టె చేసి పెట్టామంటే తింటారు. రొట్టె కానీ దోశ కానీ దీంతో కుడులు కూడా చేస్తారండి. పిల్లలకి పెడితే పుష్టిగా ఆరోగ్యంగా కూడా ఉంటారు పిల్లలైతే. నేనైతే ఈ పిండి మా అబ్బాయికి తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా కొంచెం పిండి అయితే తీసుకొని దాంట్లో దంచుకున్న బెల్లం అయితే వేసుకున్నాను పొడిగా చేసుకొని. తర్వాత తగినంత నీళ్ళు పోసేసి పిసికేసి ఇట్లాగా గట్టిగా అయితే చేశాను. మీరు దోశగా అయినా వేసుకోండి, బాగా వచ్చింది. నేను రెండోసారి కూడా నీళ్ళుగా కలిపేసి దోశ పిండిలాగా చిక్కగా అట్లా వేసాను, బాగానే వచ్చింది. నాకు రొట్టెగా చేసుకోవాలనేసి నేనైతే చేసుకున్నాను. నేను నెయ్యి వేసాను, మీరు నూనె ఉన్నా వేసుకోండి, నూనెతో కూడా బాగానే వస్తుంది. చాలా బాగుండింది. కొంచెం ఇట్లాగా గట్టిగా వచ్చేస్తుంది. ఫస్ట్ అలా ఉన్నా కానీ నచ్చితే లైక్ చేయండి. Bye friends.